Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మనకు మరొక ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. ఇది ఒక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, సొంత జిల్లాలో సొంత రాష్ట్రం లోపల పోస్టింగ్కి అవకాశం అనేది ఉంటుంది. ఈ స్టాఫ్ సెలక్షన్ జాబ్స్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్హతలు, వయస్సు, జీతము, అన్ని రకాల పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకి నోటిఫికేషన్ అనేది ఇరవై ఆరో తారీఖు నుంచి నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అయింది. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది మనకు పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. సో ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్లో చివరి తేదీ కాబట్టి ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ computer based examination October November మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా group grade C and D stenographer ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ ద్వారా స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలను భర్తీ అనేది చేస్తున్నారు. వేకెన్సీ మనకు దాదాపుగా ఇప్పుడు రెండు వేల ఆరు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి మనకు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది చూస్తారు. సో ఈ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా గ్రేడ్ టీకి అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు అనేది ఇచ్చారు. అది కూడా కట్ ఆఫ్ డేట్ ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో వాటికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఇంటర్మీడియట్ అనేది పాస్ కావాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఏదైతే లాస్ట్ డేట్ ఉందో ఆగస్టు పద్దెనిమిది ఆగస్టు పదిహేడు వరకు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. దాంతోపాటుగా స్టెనోగ్రఫీ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో స్టెనోగ్రఫీ అనేది ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. స్టెనోగ్రఫీ అనేది వస్తేనే దీనికి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కిల్ టెస్ట్లో స్టెనోగ్రఫీయే కండక్ట్ చేస్తారు కాబట్టి. సో వీటికి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి? ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి S S C dot G O V dot in website లోపల మనం మొదటగా ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత అప్లికేషన్ ఫామ్స్ ఉంటాయి. అప్లికేషన్ ఫామ్ మనం ఆన్లైన్లోనే ఫిల్ చేసి పేమెంట్ చేసి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు వంద రూపాయల ఫీజు అనేది ఉంది. అది కూడా జనరల్ ఓబీసీ అభ్యర్థులకు. మిగిలిన S C, S T, P W D, ex servicemen వీళ్ళకి అసలు ఫీజు అనేది లేదు. కాబట్టి ఫీజు చెల్లించడానికి మనకు ఆగస్టు పద్దెనిమిది అనేది చివరి తేదీగా ఉంది. సో అప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకు సౌత్ రీజియన్ కాబట్టి సౌత్ రీజియన్ చూసుకోవచ్చు. సౌత్ రీజియన్లో ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణ ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై, సేలంలో, తిరుచిరాపల్లిలో, తిరునెల్వేలి. తెలంగాణకు వచ్చేసరికి హైదరాబాద్, వరంగల్లో మాత్రమే మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి చూసుకోవచ్చు. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు computer based examination, general intelligence and reasoning నుంచి యాభై క్వశ్చన్లు వస్తాయి యాభై మార్కులకి, జనరల్ అవేర్నెస్ యాభై క్వశ్చన్లు యాభై మార్కులకి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్కి వంద క్వశ్చన్లు వస్తాయి వంద మార్కులకి, రెండు గంటల్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. స్కిల్ టెస్ట్ ఉంటుంది స్టెనోగ్రఫీకి సంబంధించి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్తో తర్వాత మనకు స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మనకు లాంగ్వేజ్ ఆఫ్ స్కిల్ టెస్ట్ వచ్చేసి ఇంగ్లీష్లో ఉంటుంది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టీ డికి సంబంధించి యాభై నిమిషాల్లో క్యాండిడేట్స్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి సంబంధించి యాభై నిమిషాల్లో ఆ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. డిక్టేషన్ అలా ఉంటాయి వాటికి సంబంధించి కాబట్టి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మరొకసారి చూసుకున్నట్లయితే మనకు డేట్లు వచ్చేసి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీ ఉంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.